యెషయా గ్రంథము 58వ అధ్యాయము. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 10వ వచనము నుండి 12వ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉందువు. పూర్వకాల పాడై స్థలములను నీ జనులు కట్టెదరు. అనేక క్రిందట పాడై పునాదులను నీవు మరలా కట్టెదవు. విరువబడిన దానిని బాగు చేయవాడెవడనియు నివసించున్నట్లుగా త్రోవ సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడును. దేవునామానికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి వారలారా, యెషయా గ్రంథకర్త ఇక్కడ మాట్లాడుతూ ప్రాముఖ్యంగా 11వ వచనం, యెహోవా నిత్యము నడిపించును, క్షామకాలమున నిన్ను తృప్తిపరచును, నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టు తోట వలె ఎప్పుడును ఉబుకుచును నీటి ఊట వలె నుందువు. ఈ వ్యక్తిని దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. దేవుడు ఎంత శ్రేష్టమైన మాటలతో ఈ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. విడిచిపెట్టే సమయమే లేదు, నీ చేయి విడిచిపెట్టే సందర్భమే లేదు. నిత్యము నడిపిస్తానంటున్నాడు. అంతేనా అంటే కాదు, తర్వాత అంటాడు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును. నీవు క్షామకాలములో ఉన్నప్పుడు, అపాయ ఉన్నప్పుడు, నష్టకాలములో ఉన్నప్పుడు, నెమ్మది లేక తిరుగులాడుతున్నప్పుడు ప్రభు అంటున్నాడు, యెహోవా నిన్ను తృప్తిపరుస్తాడు. మనుషులెవ్వరు నిన్ను నడిపించకపోయినా, మనుషులెవ్వరు నిన్ను తృప్తిపరచకపోయినా, నీ చేతి పని నిన్ను తృప్తిపరచకపోయినా, నీ బంధువులు నిన్ను తృప్తిపరచకపోయినా, నీ తోటి స్నేహితులెవ్వరు నిన్ను తృప్తిపరచకపోయినా, క్షామకాలమున యెహోవా తృప్తిపరుస్తాడు. కొన్నిసార్లు భార్యలకు తమ భర్తలే తృప్తిపరచలేరు. కొన్నిసార్లు అదే భర్తలను తృప్తిపరచలేరు. తల్లిదండ్రులు పిల్లలని, పిల్లలు తల్లిదండ్రులను తృప్తిపరచలేరు. ఒక మాటలో చెప్పాలంటే ఏ మనుషుడు మరొక మనుషుని తృప్తిపరచలేడు అన్ని సందర్భాలలో. ఏదో సందర్భములో ఏదో, ఏదో సందర్భములో ఏదో అసమానత్వం, ఏదో సందర్భములో ఏదో, ఏదో సందర్భములో ఏదో మనుషుని బట్టి కలుగుతుంది, మనుషులను బట్టి కలుగుతుంది. కానీ యెహోవా క్షామకాలములో తృప్తిపరిచేటువంటి వాడు. క్షామములో నెమ్మది లేక ఉన్న దినాలలో కూడా ప్రభు నిన్ను తృప్తిపరుస్తాడు. అక్కడ అంటాడు, నీ ఎముకలకు ఆయన ఇస్తాడు. నీవు నీరు వలె ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావు. ఎంత గొప్ప వాక్యము, ఎంత గొప్ప వాగ్దానము ఈ భక్తునితో దేవుడు చేస్తున్నాడు. ఇంతకు ఇంత గొప్ప వాగ్దానము ఈ భక్తునితో దేవుడు చేసేదానికి, ఇంత గొప్ప ప్రామిస్ లేదా ఇంత గొప్ప జీవితములో ప్రకటించేదానికి ఈ భక్తుని దగ్గర ఉన్నటువంటి శ్రేష్టమైన గుణం ఏంటి? ఈ భక్తుని దగ్గర ఉన్నటువంటి శ్రేష్టమైన జీవితం ఏంటి అని ఒకసారి ఆలోచిస్తే 58వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుదామా? మానక బూర ఊదినట్లు ఎరగెత్తి బిగ్గరగా కేకలు వేయుము, వారు చేసిన తిరుగుబాటును నా జనుల చేయుము, తెలియచేయుము. తమ విడువ నీతిని అనుసరించు చేయుచు తెలుసుకొన నిశ్చయించ కనపరచుదురు. తమకు న్యాయములు తీర్చవలెనని వారు అడుగుదురు. ప్రత్యక్షతము ఇచ్చయింతురు. ఏంటండి వీరి దగ్గర ఉన్న శ్రేష్టమైన గుణము? మీరు చెప్పండి ఎవరైనా. ఏంటి వీరి దగ్గర ఉన్న శ్రేష్టమైన గుణము? ఏంటో వదినా? దేవుని యొద్ద విచారణ. ఇంకా వీని దగ్గర ఉన్న శ్రేష్టమైన గుణం ఏంటో తెలుసా? న్యాయం లేదు, నీతిని అనుసరించి నడుస్తున్నారు.
వారు ఏమని అడుగుతున్నారు? అనుదినము వారు యెహోవా యొద్ద విచారణ చేస్తున్నారు. నా ప్రేమేటువంటి వారులారా, దేవుడు ప్రత్యక్షము కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అవన్నీ నిజంగా శ్రేష్టములు వారి దగ్గర ఉన్నవి. కానీ వాస్తవానికి దేవుడు వాటన్నిటిని తప్పు పడుతున్నాడు. అవన్నీ మా మాటలు వ్యక్తిగతంగా వింటే చాలా విలువ అంటున్నాడు తెలుసా? అక్కడ 58 రెండో వచనాన్ని చదవండి. తమ
వారు చేసిన తిరుగుబాటును
రెండో వచనం, తమ విడవ నీతిని అనుసరించు. ఆగండి, ఆగండి, ఆగండి. నీతిని అనుసరించు అంటే అర్థం ఏంటో తెలుసా? మేము పరిశుద్ధుల పోజులు కొడుతూ ఉంటారు చూసారా? నేను చాలా పరిశుద్ధుణ్ణి, నేను చాలా పరిశుద్ధురాలని, నేను చాలా ప్రార్థనా పరుణ్ణి, వాక్యాన్ని వినేవాణ్ణి, నేనే దేవుని వాక్యాన్ని తూచా తప్పకుండా ప్రతిరోజు న్యాయ విధులు, ప్రతిరోజు దర్శనాన్ని నేను కోరుకుంటా. నేనే ఎవరు అత్యంత పరిశుద్ధుని నేనే అన్నట్టుగా కొంతమంది ఉంటారు. అది చెప్తుంది అక్కడ. మేము దేవుని యొక్క మాటలను వారు అంటున్నారంట. వాస్తవానికి వారు ఎటువంటి మాట, ఎటువంటి కోరికలు అడుగుతున్నారంటే కింద వచ్చిన మూడో వచనంలో, సారీ రెండో వచనంలోనే, అనుదినము నా యొద్ద వారును విచారణ చేయుచు తమకు న్యాయ తీర్పులు తీర్చవలనని వారు అడుగుతున్నారు. విచారణ చేస్తున్నారు. దేవుని యొద్ద విచారణ చేసేటప్పుడు తీర్పు తీర్చడము ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. కానీ వారు అడుగుతున్నది ఏంటో తెలుసా? దేవుని దగ్గరే, దేవుని దగ్గరే తీర్పు వారు కోరుకున్నట్టుగా రావాలి. తీర్పు రావాలి వారికి ఒప్పుకో. కొన్నిసార్లు అంతే కదండి, పాస్టర్ గారు వింటామంటారు, వ్యతిరేకంగా చెప్పాడు అనుకోండి, మీ మనసు కాస్త నొచ్చుకునే విధంగా చెప్పాడు అనుకోండి, మీ హృదయం ఇబ్బంది పెట్టే విధంగా మార్చాడు అనుకోండి, ఈ మనసు ఏదో కసి పెట్టుకున్నాడు, ఈ ఏదో కుళ్ళుంది, అందుకని నచ్చినట్టుగా ఈ వ్యక్తి ప్రవర్తించాడు, నేనంటే ఈ వ్యక్తికి ఇష్టం లేదు అని అనుకుంటారు. ఇక్కడ ఇశ్రాయేలు న్యాయ విధులను, దేవుని యొక్క నీతిని విడువక అనుసరించు వారైనట్టు వీరు ఏం చేస్తున్నారో తెలుసా? దేవుని యొద్ద విచారణ చేస్తున్నారంట. కానీ వారు హృదయాన్ని తవ్వితే హృదయంలో ఏముందో తెలుసా? విచారణ దేవుని దగ్గర చేస్తున్నారు, కానీ వారు తమకు ఆశించినట్టుగా తీర్పు రావాలని కోరుకునేవారు. తర్వాత మాట, అక్కడ ఇంకా తర్వాత వాక్యం. దేవుడు ఇచ్చయింతురు, మేము నువ్వెందుకు చూడవు? నీవే అని అందరూ. చూడండి, వీరంట దేవుని కొరకు దేవుని పాద సన్నిధిలో ఏం చేస్తున్నారు? ఉపవాసం. నువ్వెందుకు చూడ ఉంటే మా మంది దేవుడు వారి నిజస్థితిని బయలుపరుస్తున్నాడు. వారంట ఉపవాసం కానీ ఆ రోజు వారు ఏం చేస్తారట? వ్యాపారం చేస్తారంట. ఇలా ఒక్కొక్కటి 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 ప్రభు తెరుస్తూ వస్తూ ప్రభు మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవునికి దేవుని కనుల ముందు వారి జీవితం ఎలాగుందో తెలుసా? దేవుని కనుల ఎదుట ఎలాగుందో తెలుసా? రండి చూద్దాం ఎలాగుందంటే మత్తయి సువార్తలో దానికి సరైన జవాబు దొరుకుతుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం మత్తయి సువార్త ఈ చెవుల హృదయ మనస్సు త్రిప్పుకొని నా వారు క్రొవ్వినది వారు వినుటకు మందముల ఉన్నారు కనుక గ్రహింపనే గ్రహింపరు, చూచిన మట్టుకు చూతురుగా ఎంత తెలుసుకొనరు. ఏంటంట వీరు విన్న మందిర వారు మందమైపోయి ఉంటాయి. దేవుడు చూశాడు నువ్వు ఏ హృదయంతో దేవుడు ఇక్కడికి వచ్చినావు, ప్రభు సన్నిధిలో. అందుకనే దేవుడు వచ్చి దేవునికి వచ్చినప్పుడు ప్రభువు కోరుకున్నట్టుగా దేవుని దగ్గరికి రావాలి. ప్రభు జీవితాన్ని సిద్ధ ఇష్టపడి దేవుని దగ్గరికి అంటే అంటాడు, క్రొవ్విన హృదయము చేసేది నాకెందుకు? నీ మనసు నీకుంటే ఎందుకు? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దీనిని గురించే యిర్మీయా గ్రంథకర్త మాట్లాడుతూ అంటాడు. యిర్మీయా 17వ అధ్యాయము 9వ వచనం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం.
అన్నిటికంటే మోసకరమైనది,
హృదయమైనది,
వ్యాధి కలది, గ్రహింపగలవాడెవడు?
దానిని
ప్రవర్తనను బట్టి క్రియల ఫలము చొప్పున
వాని క్రియల ఫలము చొప్పున దుష్కారకు
విచారము చేయుటకు యెహోవాను నేను హృదయము పరిశోధించువాడను,
యెహోవా హృదయను
హృదయమును పరీక్షించువాడను.
అంతరింద్రియములను పరీక్షించు
విరోధముగా సంపాదించుకున్నవాడు తాను పెట్టని గుడ్డను పురుగు కౌజు పిట్టవలె ఉన్నాడు.
న్యాయ చాలు. ఇక్కడ ప్రభు హృదయము హృదయ ఆరాధించేది తెలుసుకునే దేవుడు అంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో నీతి న్యాయములతో తీర్పు తీరుస్తాను. తీర్చేటప్పుడు తీరుస్తాను, అయితే శోధిస్తాను క్రియలను. చాలా మంది ఏమనుకుంటారో తెలుసా? ప్రభు క్రియలు బట్టి తీర్పు తీర్చినప్పుడు క్రియలే కదా, మంచితనమే కదా, మంచితనాన్ని బట్టి మనుషులను తీర్పు తీర్చినట్టుగా ప్రభువు కూడా తీర్పు తీరుస్తాడు అనుకుంటే పొరపాటు. ప్రభువు తీర్పు తీర్చేటప్పుడు నీ పై రూపమును మాత్రమే, నీ అంతరంగములో ఉన్నటువంటి నీ హృదయాన్ని, నీ అంతరింద్రియములను దేవుడు పరిశీలన చేస్తాడు. నువ్వు ఏ చేస్తున్నావో ప్రభువుకి అది ముఖ్యం. నువ్వు ప్రభువుకి ముఖ్యముగా ఏ చేస్తున్నావు, ఏ చేస్తున్నావు, ఏ చేస్తున్నావు అది ప్రభువుకి ప్రాముఖ్యమైంది. ఈరోజు ఈ పాటలు వింటున్న నా ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మీరు ప్రార్థన, మీరు చేసేటువంటి భక్తి, మీరు చూపేటువంటి విశ్వాసము, మీరు చేసేటువంటి పరిచర్య, మీరు దేని కొరకు? మనుషులు మెప్పించే దాని కొరక, మనుషులకు అందతముడని పిలిపించుకునే దాని కొరక, ప్రభువుని ప్రభువును ఘనపరిచ, ప్రభువుని అందుకని మాట్లాడుతూ పెట్టాలంటే, ప్రార్థించాలంటే, ప్రాణా ఆ బాధ కన్నీరు కార్చి విలపించడం వల్ల నా ప్రార్థన మీ సన్నిధి, నా సన్నిధికి అసలు మీ ప్రార్థన నా దగ్గరికి రావాలంటే, నిత్యము నేను మిమ్మల్ని నడిపించాలంటే, మీ నీరు కొట్టి నీరు తృప్తి ఉపవాస దినము చే స్థానంలో నువ్వు ఉపవాసం చేయాలి. ఆ రోజు రక్త సంబంధికి నువ్వు ముఖము త్రిప్ప ఉపవాసం ఇది ఇలా ఇలా అప్పుడు నా పరలో ఎక్కి వస్తుంది. అప్పుడు కనపడుతుంది. ఈరోజు చాలామంది వారు చేసేటువంటి ప్రార్థనలో కానీ, వారు చేసేటువంటి భక్తిలో కానీ ప్రభువుకి ఇష్టకరమైన రీతిలో చేయడం లేదేమో. నా ప్రేమటువంటి వాళ్ళారా, ఇక్కడికి వచ్చిన మనందరి జీవితాలు అలాగే ఉన్నాయని నేను చెప్పట్లా. అయితే ఒకవేళ ఉన్నాయేమో పరీక్షించుకుందాం. మన జీవితాలు అలా పరీక్షించుకుందాం. మనము చేస్తున్న విజ్ఞానమైనవిగా చేస్తున్నామో లేదో పరీక్షించుకుందాం. దేవుడు స్వీకరించే విధంగా పరీక్షించుకుందాం. దేవుడమైనవిగా మన లేదో పరీక్షించుకుందాం. అలా పరీక్షించుకుంటున్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవునికి ఇష్టకరమైన రీతిలో మనము ప్రార్థన చేయాలి. అలా చేసినప్పుడు దేవుడు అంటున్నాడు ఏంటో తెలిసిన, క్షామకాలమందు నేను నిన్ను తృప్తిపరుస్తాను. నీ క్షామకాలంలో ప్రభు నిన్ను తృప్తిపరుస్తాడు. అఫ్ కోర్స్ ఆ రోజు నువ్వు మనుషులు సంతోషపెట్టే కార్య కొరకు ఎంత భక్తి చేసినా ఫలితం రాదేమో, కానీ ప్రభువును సంతోషపెట్టేటువంటి ప్రార్థన ఒక్కటి అనేది జీవితాన్ని తృప్తిపరుస్తుంది. అది నీ జీవితాన్ని తృప్తిపరుస్తుంది, అది తీసుకొని వస్తుంది, వస్తుంది నుండి జవాబును తీసుకొని వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని నీతి న్యాయంలో అయినట్టుగా కాదు, నిజంలో అనుసరిద్దాం. మన ఫలాన్ని ఆశించడం కాదు, జరిగించని దేవుని చిత్తానికి వాళ్ళని అప్పగించుకుందాం. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు అటువంటి స్వభావం లేని వారండి. చూద్దాం రండి, మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం నుండి. మార్కు సువార్త అనగా మనుషుల హృదయములో నుండి దురా
ఆలోచనలను,
దొంగలను, వ్యభిచారములను, చెడుతనములను, మత్సరమును, అవివేకము వచ్చును. ఇవి చెడ్డవన్నీ మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ప్రేమైనటువంటి వారులారా, హృదయము ఘోర తెలుసా? హృదయములో ఎన్ని నింపబడి ఉంటాయో చూడండి. హృదయములో దొంగతనం అక్కడే, వ్యభిచారం అక్కడే, అక్కడే, మత్సరం అది అక్కడే, అక్కడే, ప్రతిదీ హృదయములో కేంద్రీకృతమై ఉంటుంది. హృదయములో చేయబడకోకుండా, ఆ హృదయము బాకోకుండా నువ్వు చేసేటువంటి ప్రార్థన దేవుని దగ్గరికి ఏ రీతిగా వెళ్తుంది అనుకుంటున్నావు? ఈ రాత్రి ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నీకు వచ్చిన ప్రియ దేవుని సంగమా, ఇక్కడ నుండి నీవు నీ హృదయాన్ని స్వస్థపరచుకొని వెళ్ళాలి. ఇక్కడ నుండి నీ హృదయం వెళ్ళాలి. నీ హృదయం వెళ్ళాలి. నీ హృదయం నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలి. ఇక్కడ నుండి నువ్వు వెళ్ళాలి. నీ హృదయాన్ని ఈ రాత్రి నువ్వు సరి చేసుకోకపోతే బహుశా నీ ప్రార్థన, నువ్వు చేసేటువంటిది కూడా అంతా కూడా అది శూన్యముగా మారిపోవచ్చు, అది నిరుపయోగంగా మారిపోవచ్చు. దేవునికి అనుకూలమైన హృదయముగా నీ హృదయాన్ని మార్చుకో. అందుకనే పౌలు భక్తుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఒకసారి చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, సహోదరులారా, జీవము కలిగిన దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము
జీవము గల దేవుని విడిచిపో లేని దుష్ట హృదయం ఎవని యందైనను ఉండునేమో జాగ్రత్తగా చూచుకొనుడి.
మీలో చూచుకొనుడి. దుష్ట హృదయము దేవుని విడిచిపో, దుష్ట హృదయం మీలో జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ప్రభువుని ప్రభువుని మహిమ హృదయం మీద నువ్వు చేసుకొని నువ్వు చెప్పగలవా, నా హృదయము ప్రభువుకి నివాస స్థలంగా ఉంది, నా ప్రభువుని సంతోష ప్రభువుని మహిమపరిచేటువంటి నా హృదయము దేవుని కొరకు ప్రత్యేకించబడింది అని చెప్పగలవా? నా ప్రేమేటువంటి వాళ్ళారా, ఇశ్రాయేలీయుల కాలములో దేవుడు ఇశ్రాయేలీయులను పాడు చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? ఒక్కసారి చూద్దాం రండి. మీకా గ్రంథము 3వ 9వ వచనం. మీకా గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం.
యాకోబు సంతతి వారు
ప్రధాన ఇజ్రాయేల్ న్యాయీకరించుచు దుర్నీతిని నీతిగా ఆ మాట ఆలకించుడి. నర సియో దుష్టత్వము జరిగించుట చేత జనుల ప్రధానులు తీర్చుదురు, కూలికి అనుకొందురు. వీళ్ళు ఏమనుకుంటున్నారు? మీరు చూసావా వీరి పరిస్థితి ఎలా ఉందో? యెహోవా ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడండి? మనము దేవుడు మనము కాబట్టి మనకేం రాదు. వీరు ఇంత మాట చెప్పేదానికి కారణం ఏంటంటే వారంట లంచానికి తీర్పు తీరుస్తారంట. వారు దుష్టత్వముతో సీయోనును నీతిని దుర్నీతిగా, దుర్నీతి. నా ప్రేమ ఎటువంటి వారు ఇవన్నీ జరిగిస్తూ వీటి వలన దేవుడు నివాస స్థలమైన యెరూషలేమును వారు ఇవన్నీ జరిగిస్తూ వారు అంటున్నారు, ఇదిగో దేవుడు ఇక్కడ రాదు అని చెప్తున్నారంట. మనం అలా చెప్పుకోలేం. నా ప్రేమేటువంటి వాళ్ళరా, ఈ రాత్రి మీ హృదయాలకు కాస్త నా మాటలు చాలా సూటిగా తగులుతూ ఉండొచ్చు. ఈ రాత్రి నా మాటలు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. కానీ వాక్యము వాక్యము ఉన్నట్టుగా చెప్పుకోవాలి. మన కుటుంబ దేవునికి యథార్థమైనటువంటి పోతే, మన తిరిగి నలిగిన హృదయముగా సమర్పించబడకపోతే, మన దేవాలయాలుగా సమర్పించబడకపోతే, లోలోమును లోపల నరహత్యను, లోలోమును వికారములను, జారత్వం మనము ప్రభువుని మహిమపరుస్తున్నాము, ఘనపరుస్తున్నామని ప్రభువుని నీతి కార్య మనం ఒకవేళ తొందరపడితే, నా ప్రేమేటువంటి వాళ్ళారా, దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు మన మధ్య ఉండడు, దేవుడు దానికి తీర్పు తీరుస్తాడు. పైపచ్చింది ప్రభు అంటాడు, వారి హృదయం క్రొవ్వింది కాబట్టి వారు నా వైపు నుండి తమ జీవితాలను త్రిప్పివేసుకుంటున్నారని చెప్తున్నాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మనందరి జీవితాలు ఏ రీతిగా ఉన్నాయో పరీక్షించుకుందామా? ఏ రీతిగా మనము దేవుని వైపుకు తిరుగుతున్నామో పరీక్షించుకుందామా? ఏ ప్రభువును ఆరాధించుకుందామా? ఒకవేళ ఈ దినమున మన హృదయము కూడా దేవుని ఎదుట సరైనదిగా లేకపోతే, మన ఆలోచనలు కూడా దేవుని ఎదుట సరైనవిగా లేకపోతే, మన తలంపులు కూడా దేవుని ఎదుట సరైనవిగా లేకపోతే, ప్రభు మరొక రాత్రి మనకిస్తున్నాడు. ఏంటో తెలుసా? సరి చేసుకోవాలని, మన జీవితాలను కట్టుకోవాలని, మన బ్రతుకులను మార్చుకోవాలని, మన క్రియలను, మన తలంపులను మనము సరిచేసుకోవాలని దేవుడు ఈ రాత్రి మనకు అనుగ్రహిస్తున్నాడు. అట్టి దినాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తుండగానే మన జీవితాన్ని ప్రభువుకు సమర్పించి మన జీవితంలో బాగు చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.